జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ. తెడ్డు కృష్ణారావును. గత 40 సంవత్సరాల నుంచి నేను రాజకీయాలు ఉంటూ మొదటి నుంచి కమ్యూనిస్ట్ వ్యక్తిగా సిపిఎంలో పనిచేసిన. సిపిఎంలో పనిచేసినప్పటి నుంచి గ్రామ శ్రేయస్సు కోరే వ్యక్తిగా ఒక నీళ్ళ కరువు వస్తే 40 సంవత్సరాల క్రితమే నేను ఊళ్ళలో ఇండ్లలో ఉన్న బావులను, సొంత బావులను నా సొంత ఖర్చులతోని నేను బావులు పూడిక తీయించిన, కొన్ని లోతు కొట్టించిన. అట్లనే ఊళ్ళే సెంటర్లో మోరి చిన్నగా ఎడ్ల బండి పోయేంతే ఉండే, ఇప్పటి వాళ్ళకు తెలియకపోవచ్చు, పాత వాళ్ళ తరానికి అందరికీ తెలుసు. దాన్ని నేను నా సొంత ఖర్చులతోని దాన్ని వెడల్పు చేయించి, అక్కడ పెంట బొందలు ఉంటే అన్ని తీయించి, గుంటలు పూడ్పించి, Khammam depot bus, Suryapet depot bus, Yadagirigutta depot bus ఊళ్ళకు వచ్చేటట్టుగా చేసిన. అది దానికి నిదర్శనం చెప్పుకోవడం కాదు, తీసిన వాళ్ళు ఉన్నారు. చిలకర సాలయ్య, కొమ్ము ముత్తయ్య, సాకలి సోమల్లు యాదగిరి, నారాయణ వెంకన్న, రంగారావుపేట నరసయ్య, ఇంకా చాలా మంది తీసిండ్రు. వాళ్ళని అడిగి నేను చెప్పింది నిజమా అబద్ధమా తెలుసుకోవచ్చు మీరు. అలాగే గత 7 సంవత్సరాల క్రితం కూడా ఎండాకాలంలో నీళ్ళ ఇబ్బంది ఏర్పడితే చింతకుంట్ల పరమేశ్వరు ట్యాంకరు, ట్రాక్టరు కిరాయికి పెట్టి ట్యాంకర్ రాఘవపురం నుంచి కిరాయికి తెప్పించి ఒక 3 నెలలు నీళ్లు పోయడం కూడా జరిగింది. అట్లనే ప్రతి సంవత్సరం సంక్రాంతికి మళ్ళీ ఆటలు పెట్టించి ప్రైజులు ఇస్తున్నా. ఒక ఐదు సార్ల రాష్ట్ర స్థాయి క్రీడలు కూడా నిర్వహించిన. అలాగే ప్రతి సంవత్సరం బతుకమ్మల పండుగకు చీరలు, ఒక 50-60 చీరలు కూడా ఇచ్చుడు జరుగుతుంది. అయితే ఇప్పుడు నేను గతంలో ఎంపీటీసీ కూడా చేసిన. అయితే ఈ సర్పంచ్ పదవి అనేది ఈ గొట్టిపర్తిలో అందరూ ఒక వ్యాపార దృక్పథంతో చేస్తుంది తప్ప ఊరిని బాగు చేయాలనే ఆలోచన అయితే వాళ్ళకి లేదు. కాబట్టి నేను సొంతంగా నేను ఇదివరకు పెట్టి చేసిన, మళ్ళీ కూడా చేస్తా అనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చిన. కాబట్టి మీరందరూ నా గురించి కూడా మీకు అందరికీ తెలుసు. నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నా.